ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఎవరు ఎన్ని చెప్పినా vruschika rasi వారికి జీవిత భాగస్వామితో ఇలా జరగక తప్పదు. ఇప్పటి వరకు ఎవరూ చెప్పని 100 రహస్యాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఎవరూ చెప్పని 100% రహస్యాలు. అయితే vruschika rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారి యొక్క జీవిత భాగస్వామితో వారి జీవితంలో ఎటువంటి మార్పులు కనిపిస్తాయి, అలాగే వారి యొక్క జీవిత భాగస్వామి వల్ల ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలను వారు అందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 8వది. ఈ రాశికి అధిపతి కుజుడు. లక్షణరీత్యా ఈ వృశ్చిక రాశిని చూసినట్లయితే కనుక స్థిరమైన రాశి అనగా ఈ రాశి వారి యొక్క అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా స్థిరంగా ఉంటాయి. అలాగే ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. అలాగే తత్వరీత్యా vruschika rasi వారిది జల స్వభావం కాబట్టి బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని ఈ రాశివారు కలిగి ఉంటారు. అలాగే రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన అవగాహనతో, ఆలోచనతో ముందుకు వెళ్తారు. అలాగే vruschika rasi వారి గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక విషయం ఏమిటంటే, వృశ్చికం అంటే తేలు, అంటే దాని యొక్క గుణాలే ఈ vruschika rasi వారు కూడా కలిగి ఉంటారు. ఎవరైనా వీరిని బాధిస్తే దాన్ని గుర్తుంచుకొని సమయం వచ్చినప్పుడు ప్రతీకారం తీర్చుకుంటారు. కాబట్టి ఈ రాశి వారితో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ vruschika rasi వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది అస్సలు బయటపెట్టరు. అలాగే ఇతరుల విషయాలు కూడా గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణమైన పద్ధతులను వీరు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పటం చాలా కష్టమనే చెప్పుకోవాలి. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలను తేలికగా గ్రహిస్తారు. భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. అలాగే ఈ vruschika రాశిలో జన్మించిన వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటివారికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధం కావచ్చు. ఈ యొక్క అలవాటు కారణంగా ఇతరులకు కొద్దిగా చిరాకును కూడా తెప్పిస్తూ ఉంటారు. అలాగే ఈ vruschika rasi వ్యక్తులు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడే స్టేజ్లో వీరు ఉంటారు. అలాగే vruschika rasi వారు ప్రతి విషయంలో కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసర ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు ఎప్పుడూ కూడా తిరుగుతూ ఉంటారు. అలాగే స్త్రీల విషయాల్లో ఆపేక్ష అధికంగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరటం వల్ల ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయటాన్ని, సంచరించటాన్ని ఇష్టపడతారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారిని ఎవరైనా చూస్తే చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశివారు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసే వ్యక్తులు. స్నేహితులకు సహాయం చేసే గుణం వీరికి అధికంగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశివారు అన్ని వేళలా పనిచేయటానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. జీవిత భాగస్వామిని, పిల్లలను ఈ వృశ్చిక రాశివారు అమితంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపటానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించటానికే చాలా ఇష్టపడతారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామితో కొన్ని విభేదాలు వచ్చే పరిస్థితి కూడా ఒకానొక సందర్భంలో వీరి జీవితంలో తలెత్తుతుంది. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో వచ్చిన విభేదాల కారణంగా మీరు మానసికంగా కృంగిపోయే పరిస్థితి కూడా వస్తుంది. మీ సంతానం కూడా ఈ యొక్క విషయం వల్ల కొంత నిరాదరణకి లోనయ్యే అవకాశాలు ఉంటాయి. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చే పరిస్థితులు ఉంటాయి. అలాగే మరికొన్ని సందర్భాల్లో మీ జీవిత భాగస్వామి వల్లనే మీరు మేలు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. కెరియర్ పరంగా మీకు అద్భుతమైన అవకాశాలు రావటానికి కావచ్చు, అలాగే మీరు వ్యాపారంలో చక్కగా రాణించడానికి కావచ్చు, వారి యొక్క గైడెన్స్, వారి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభిస్తాయి. ఈ విధంగా వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామి వల్ల వీరి జీవితంలో కీలకమైన మార్పులు జరుగుతాయని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉమ్మడి కుటుంబం అంటే చాలా ఇష్టం. కానీ వీరి యొక్క జీవిత భాగస్వామి కారణంగా ఉమ్మడి కుటుంబానికి ఒకానొక సందర్భంలో దూరం కావలసిన పరిస్థితి కూడా రావచ్చు. అయినప్పటికీ పరిస్థితులను చక్కదిద్దుకొని మళ్లీ తిరిగి వారితో బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం మీరు చేస్తారు. ఆ ప్రయత్నంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. అంటే కారణం తనే అయినప్పటికీ కూడా తర్వాత మీరు మీ యొక్క బంధాలను కలుపుకోవటానికి తన యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయి. అలాగే వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామి మూలంగా మేలు జరిగే అవకాశాలు కొన్ని ఉంటే కీడు జరిగే అవకాశాలు కూడా మరికొన్ని ఉంటాయి. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కావచ్చు, మీ యొక్క వ్యాపారంలో మీరు చక్కగా రాణించడానికి కావచ్చు, అలాగే కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు పొందుకోవటానికి కావచ్చు, తన యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభిస్తాయి. అలాగే మీ యొక్క కుటుంబంతో విభేదాలు రావటానికి కూడా తనే కారణంగా ఉంటుంది. అది స్త్రీల విషయంలో జరగవచ్చు, పురుషుల విషయంలో జరగవచ్చు. మీరు మానసికంగా తన మూలంగా కృంగిపోయే సందర్భాలు కూడా మీ జీవితంలో ఒకానొక సందర్భంలో మీరు చూస్తారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే గనక తోటి ఉద్యోగులను తమకు అనుకూలంగా మార్చుకునే సత్తా వీరికి ఉంటుంది. అలాగే జీవితంలో ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో ఉంటారు. విలువలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఏ పనిలో అయినా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండటానికే వీరు ప్రయత్నం చేస్తారు. అలాగే ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యం, ఇతరులను లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలను అమలు చేయటం వీరికి నష్టాన్ని కలిగిస్తుంది. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల వల్ల వీరు ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయం మీరు ఎంత త్వరగా గమనిస్తే మీకు అంత మంచిది. వచ్చిన సదవకాశాలను వినియోగించుకొని కుటుంబ సభ్యులతో అన్ని సుఖాలు పంచుకుంటే జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుంది. అలాగే వృశ్చిక రాశి వారికి గురు మౌఢ్యమి, శుక్ర మౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అనేది చాలా అవసరం. అలాగే వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం వల్ల శుభాలు పొందుకుంటారు. అలాగే శనగలు దానం చేస్తే కనుక మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. నక్షత్రాన్ని బట్టి చూస్తే విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు అధిక చాతుర్యాన్ని కనబరుస్తారు. చక్కటి వాగ్ధాటిని కలిగి ఉంటారు. తెలియని విషయం కూడా తమకు తెలిసినట్టుగా మాట్లాడతారు. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయం, వివేకాన్ని కలిగి ఉంటారు. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు అధికంగా కోపాన్ని కలిగి ఉంటారు. అయినప్పటికీ కూడా అల్ప సంతోషులనే చెప్పొచ్చు. అయితే వృశ్చిక రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి శుభతిథులు ఉన్న రోజులు, మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలైనప్పుడల్లా మీ నుదుటిపై కుంకుమ తిలకాన్ని రాసుకోండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేర్లలో పోసిన తర్వాత పాలలో తడిచిన మట్టిని కలిపి తిలకం పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు ఎప్పుడూ కూడా దూరంగా ఉండండి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్ కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి మీరు జాగ్రత్త వహించాలి. గాయాలు కాకుండా జాగ్రత్త వహించండి. హనుమంతుణ్ణి పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి ఆ నీటిని ప్రతిరోజు సూర్యుడికి సమర్పించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామితో ఏం జరగబోతుంది, అలాగే వారి జీవిత భాగస్వామి వల్ల వారి జీవితంలో వచ్చేటటువంటి కీలక మార్పులు ఏంటి, అలాగే ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.